మన మంత్రి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడారు. ఇప్పుడు మేము మాట్లాడాం, మొన్న కూడా ఆయన మాట్లాడారు, నిన్న కూడా చెప్పాం. మనకున్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, వారిని మన జిల్లాకు ఆహ్వానించాం. ఆహ్వానించి మొదటగా అసలు ఇవాళ భద్రత ఉందా లేదా, భారీ ప్రవాహం వరద వస్తే nellore జిల్లాకే కాదు తమిళనాడుకు కూడా దాహార్తి తీర్చేటువంటి life line project Somasila project, 78 టీఎంసీల project అదే ప్రశ్నార్థకమైంది ఇవాళ. గతంలో అన్నమయ్య ప్రాజెక్టు డ్యామేజెస్తో వచ్చినటువంటి ప్రమాదం ఇప్పటికీ కనీసం 10% కూడా వాళ్ళు రెక్టిఫై చేయలే. అంతేకాదు, ఇవాళ సోమశిల ప్రాజెక్టుకు వరద వస్తే మనం చేయాల్సిన ఫ్లడ్ గేట్లు ఎత్తాలి. ఫ్లడ్ గేట్లు ఎత్తడానికి అవి లేయట్లేదు. కారణం, గడిచిన 3-4 సంవత్సరాలుగా ఫ్లడ్ గేట్లు ఎత్తడానికి వాడేటువంటి రోప్ సిస్టమ్ని గ్రీసింగ్ చేయడం లేదు. గ్రీసింగ్ చేయడానికి డబ్బులు ఏమంటున్నారు. కనీసం ఆ ఇనప రోపులకి గ్రీసు పూస్తే గేట్లు లేస్తాయి, గ్రీసు కూడా పోయలేదు. అందుకనే పోయినసారి 2 ఫ్లడ్ గేట్లు కొట్టుకుపోయాయి. ఈసారి మిగిలిన ఫ్లడ్ గేట్ల పరిస్థితి ఏంటి? ఫ్లడ్ గేట్లు కొట్టుకుపోవడంతో యాప్రాన్ కొట్టుకుపోయింది. యాప్రాన్ కొట్టుకుపోవడం అంటే డ్యామేజ్ అవుతుంది డ్యాము. సోమశిల డ్యామే ప్రశ్నార్థకం ఇవాళ. అలాగే సోమేశ్వర స్వామి ఆలయం పక్కనే అమ్మవారి విగ్రహం పోయి ఎక్కడన్నా పెన్నా నదిలో తేలింది. అవన్నీ తీసుకొచ్చాం. మళ్ళీ వీటన్నిటిని కూడా పరిశీలించమని ఇరిగేషన్ మంత్రి గారిని కోరాం. వారు కూడా మరొక వారం రోజుల్లో వస్తానన్న హామీ నారాయణ గారికి మా అందరికి కూడా ఇవ్వడం జరిగింది. వారు వచ్చినప్పుడు ఇంకా కొంచెం క్లారిటీతో ఈ యొక్క పనుల గురించి మాట్లాడడం జరుగుతుంది. వర్షాలు వస్తున్నాయి, వర్షాల్లో రోడ్లు దెబ్బతింటున్నాయి, ఇవన్నీ ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని సమస్యలకి పరిష్కారం కొద్ది మాసాల్లోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని, రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఒక ప్రణాళికను తయారు చేసుకొని, ముఖ్యమంత్రి గారి అనుమతితో అన్ని శాఖల అభివృద్ధికి ప్రణాళికలకి మేము తయారు కావడం జరుగుతుంది. చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్లు, అలాగే నారాయణ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము చేసిన సమీక్ష అంతా కూడా అదే, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఎలా జరుగుతుంది. వారి శాఖకి సంబంధించే నారాయణ గారితో అమృత్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చినటువంటి నిధులు కూడా ఖర్చు చేయలేని దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం nellore జిల్లాను వదిలేసింది. ఇవాళ ఆత్మకూరు కానీ, వెంకటగిరి కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, కందుకూరు కానీ ఇలాంటి అనేక మున్సిపాలిటీకి నిధులు ఇచ్చింది గతంలో కేంద్ర ప్రభుత్వం. చేసేటువంటివి మనిషి లేడు, చేసేటువంటి నాయకత్వం గత ప్రభుత్వం ఇవ్వకుండా కాలయాపన చేసి నిధులు మురగబెట్టారు. చేసిన పనులు డబ్బులు ఇవ్వలేదు, దండినటువంటి ట్యాక్సులను కూడా డైవర్ట్ చేసేశారు. ఏ శాఖలో ఎంత డబ్బు ఉందనేది కూడా ఇవాళ అర్థం కాని పరిస్థితుల్లో డైవర్సిఫికేషన్ ఆఫ్ ఫండ్స్ని చాలా పెద్ద ఎత్తున చేసి ఆ ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. వందలు కాదు వేల కోట్ల మీద ఈ దుర్వినియోగం ఇవాళ కేంద్రీకృతమవుతూ ఉంది. వీటన్నిటినీ ఒకసారి సమీక్షించుకున్న తర్వాత ఏ విధంగా మళ్ళీ వీటన్నిటినీ సరి చేసుకోవాలి, వాళ్ళని అన్నింటినీ కూడా సరైన గాడిలో పెట్టాలి, ప్రభుత్వ విధానాలని సరిచేయాలి. ఇవాళ అధికార యంత్రాంగం కూడా గత ప్రభుత్వంలో ఉన్న నాయకులతో చాలామంది అంటగాగారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ గాడిలో పెట్టాలి, వాళ్ళందరికీ కూడా సరైన మార్గం చూపించాలి. వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ బాధ్యత, భద్రత ఏంటో వాళ్ళకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఇవాళ మా మీదే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కొద్ది కాలంలో సర్దుబాటు చేసుకొని మంచి ప్రణాళికతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి, మరీ ముఖ్యంగా ఈ జిల్లాను అభివృద్ధి చేయడానికి అందరం కలిసి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, nellore.